SHPL ఐకోజల్ వాడిన ఫస్ట్ కనెక్టెడ్ గమలిపురంది. రైట్ లెఫ్ట్ సైడ్ది వేసింది, రైట్ సైడ్ వేయలేనిది.
రైతుతో
రైతుతో మాట్లాడితే విజిట్ చేస్తున్నాము.
దగ్గర పోయి.
దగ్గర పోయి. సార్, ఎట్లా వేసినారు? ఎట్లా ఉంది ప్రోడక్ట్?
మంచిగా ఉంది.
ఇంతకుముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు మంచిగా ఉంది ఇంతకుముందు కన్నా.
సౌడు భూమి కదా మొత్తం ఇది?
ఇంత సాగు.
ఎంత వేసినా సార్ ఐకోజల్? ఎన్ని ఎకరాలు వేసినారు?
ఇది ఎకరం, ఇంకో 8 ఎకరాలు దాకా ఉన్నారు చేసి.
ఇంకా ఎంత వేసినాం సార్?
అంటే మన ప్రోడక్ట్ ఎకరంకు వాడిన మీరు?
ఎకరంకి వాడినారు సార్. ఓకే సార్.
సార్, పక్క పొలం వాళ్ళు వాడలేరు కదా?
వాళ్ళు వాళ్ళే.
వాడలేరు. ఓకే, పక్క పొలం చూపించండి ఇక్కడ. దగ్గర దగ్గర.
దగ్గర ఇస్తున్నాం సార్.
ఇది
అంత 4, 3 రోజులు అయ్యి అంతే సార్.
ఇప్పుడు
సంచి మళ్ళా.
ఒకటే సార్.
ఐకో తర్వాత సార్, ఫస్ట్ దశలో చల్లినారా సార్? డిఏపితో చల్లినారా?
వెళ్ళినా.
సెకండ్ దశ?
అది ఊరేసాను కదా.
సెకండ్ దశ జరిపి ఎన్ని రోజులు అయ్యాయి సార్?
3 రోజులు.
3 రోజులే అవుతుంది.
3-4 రోజులు.
3-4 రోజులకి ఇది ఎంత? 20 అయితే 24, 25 రోజులు అయింది అంతే.
25 రోజులకు వెళ్తే ఇంకో ఇక నెల లోపల.
ఇంత 25 డేస్ది ఇట్లా ఉన్నది. ఇప్పుడు ఇంకా ఉన్నది ఇంకా.
సార్, సక్సెస్ ఏనా మన ప్రోగ్రామ్ మీ దృష్టిలో?
ఏ, మంచిగా ఉంది.
ఆ? ఓకేనా? కొంచెం చేతితో థమ్స్ అప్ తోనే చెప్పండి.
మీ తరపున Right, thank you, thank you very much sir.
You.